క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ధ్యానాంశము స్వనీతి పరులపై దేవుని తీర్పు అనే అంశాన్ని ధ్యానిద్దాము. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రోమా పత్రిక 2వ అధ్యాయంలో ఈ అంశం గురించి, అంటే స్వనీతి పరులపై దేవుని తీర్పు గురించి మనము తెలుసుకోగలుగుతాము. ఈ భాగంలో ముఖ్య పదము తీర్పు. 2వ అధ్యాయము 1 నుంచి 16 వచనాలు. ఈ భాగములో తీర్పు అనే పదము 9 సార్లు కనిపిస్తుంది. ఈ భాగము సారాంశమంతా అది తెలియజేస్తుంది. ఈ భాగములోని మొదటి చివరి వచనాలను తేడా ఉంది. అవి గమనిస్తే, తీర్పు తీర్చు మనుష్యుడా నీవు ఎవడవైనను సరే. తర్వాత 16 వచనంలో దేవుడు మనుషుల రహస్యములను విమర్శించు దినమందు. స్నేహితులారా, ఈ యొక్క వాక్య భాగాన్ని ధ్యానిస్తున్నప్పుడు మొదటి వచనంలో మనిషి న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నాడు. చివరిలో దేవుడు న్యాయపీఠం మీద కూర్చుని ఉండటము చూస్తున్నాము. ఈ భాగంలో తీర్పు అనేది ముఖ్యాంశము. ఈ భాగాన్ని మరలా రెండుగా విభజించవచ్చు. మొదటి వచనంలో స్వనీతిపరుడు తీర్పు తీర్చడము, తద్వారా తన మీద తానే తీర్పు విధించుకున్నాడు. మిగతా భాగంలో వచనము 2 నుంచి 16 ఇతరులకు తీర్పు తీర్చినందుకు స్వనీతిపరునికి దేవుడు శిక్ష విధిస్తున్నాడు. స్వనీతిపరుడు తన తీర్పు ద్వారా శిక్షకు గురయ్యాడు. మొట్టమొదటి వచనములో నీవు అనే పదము 5 సార్లు కనిపిస్తుంది. వీటిలో 4 ఈ లేఖన భాగ విశ్లేషణకు సరిపోలుతున్నాయి. వాటిలో మొదటిగా తీర్పు తీర్చు మనిషి, ఆ వ్యక్తిని గుర్తించడము. రెండవదిగా నీవే నేరస్తుడివని తీర్పు తీర్చుకొనుచున్నావు, ఆ వ్యక్తి పని నెగ్గు తీర్చడము. మూడోదిగా నీవును అట్టి కార్యములను చేయుచున్నావు, ఆ మనిషి చేసే పనులు. నాలుగోదిగా నీవు నిరుత్తుడవు, అతని మీద నేరము మోపడము. స్నేహితులారా, స్వనీతిపరుడు ఇతరులను విమర్శించడము. లేఖనాల దృష్టిలో స్వనీతిపరుడు ఎవరంటే నీతి నియమాలలో శుద్ధంగా జీవించే వ్యక్తి. అయితే తాను అనుకున్న రీతిలో ఇతరులు జీవించకపోతే విమర్శిస్తాడు. అతడు నీతిపరుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, మంచివాడు, గౌరవప్రదమైన వ్యక్తి, అభిమానధనుడు. నీతిమంతుడు అనుకునే వ్యక్తికి కొన్ని గొప్ప విలువలు, ప్రమాణాలు, నియమ నిబంధనలు ఉంటాయి.
అతడు క్రమశిక్షితుడు, తన జీవితాన్ని చక్కగా నియంత్రించుకుంటాడు. అందరూ అతడు ఎలా జీవించాలని కోరుతారో ఆ విధంగా న్యాయసమ్మతంగా జీవిస్తాడు. సత్ప్రవర్తన అంటే ఏమిటో అతనికి తెలుసు, ఆ ప్రకారంగానే ప్రవర్తిస్తాడు. సమాజం దృష్టిలో మనిషి అంటే ఇలా ఉండాలి అని అనిపించుకుంటాడు, పిలిపించుకుంటాడు. అతడు మంచి పొరుగువాడు, కష్టపడి పనిచేస్తాడు, కుటుంబాన్ని చక్కగా పోషించుకుంటాడు, ఆదర్శవంతమైన పౌరుడు. కానీ మూడు విషయాలు గమనించండి. మొదటిగా, స్వనీతిపరుడు ఇతరులను తీర్పు తీరుస్తాడు. తీర్పు అనే పదానికి గ్రీకులో క్రీనో అంటారు. విమర్శించడము, తప్పు పట్టడము, నేరము మోపడము అని అర్థము. ఇది నీతిపరుడు అని చెప్పుకునే వ్యక్తి చేసే భయంకరమైన పొరపాటు. తనను తాను గొప్పగా హెచ్చించుకొని ఇతరులను విమర్శించే వ్యక్తి ఎవరైనా ఈ కోవకు చెందినవారే. ఎవరైనా విమర్శిస్తున్నామంటే మనము ఈ విధంగా వెల్లడి చేస్తున్నామన్నమాట. మనము కొన్ని సూత్రాలను అనుసరించి జీవిస్తున్నాము, ఇతరులు జీవించడము లేదని చెబుతున్నాము. అవతలి వారి కంటే మనము నీతిమంతులము అని చెప్పుకుంటున్నాము. ఇతరుల కంటే మనము మెరుగైన వాళ్ళము, ఇతరుల కంటే మనము శ్రేష్టమైన వాళ్ళము, ఇతరుల కంటే మనము నీతిమంతులము, ఇతరుల కంటే మనము దేవునికి ఆమోదయోగ్యులము. ఇతరులను విమర్శించడం ద్వారా మనము చేసేది ఏమిటంటే, నేను ఒప్పు చేస్తున్నాను, అతడు తప్పు చేస్తున్నాడు. నేను విజయం సాధిస్తాను, అతడు విఫలమవుతాడు. నా వైపు చూడండి, అతడిని పట్టించుకోకండి. నాకు చేరువగా రండి, అతన్ని దూరంగా ఉంచండి. నన్ను గౌరవించండి, అతన్ని హీనపరచండి. నన్ను ఆమోదించండి, అతన్ని తిరస్కరించండి. నాకు స్నేహితులుగా ఉండండి, అతనికి నయ్యము చేయకండి. ఇతరులను విమర్శించడం ద్వారా తనను తాను హెచ్చించుకోవడము, ఇతరులను హీనపరచడము దేవుని దృష్టిలో ఇది తప్పు, పాపము. ఇది స్వనీతి, అతిశయము, పొగరబోతుతనము. మనిషి తనను తాను నీతిమంతుడుగా ఊహించుకొని తీర్పు తీర్చడానికి, విమర్శించడానికి పూనుకుంటాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 1వ వచనము, రోమపత్రిక 14వ అధ్యాయము 4వ వచనము, 14వ అధ్యాయము 13వ వచనము, యాకోబు పత్రిక 4:12 వచనము. స్వనీతిపరుడికి సాకులు చెప్పే అవకాశం లేదు. ఇతరులను విమర్శించడం ద్వారా తనను దోషిగా నిరూపించుకున్నాడు. తాను ఎవరినైతే విమర్శిస్తూ ఉన్నాడో అతడిలాగానే అతడు కూడా విఫలమవుతున్నాడు.
దేవుని దృష్టిలో పాపము చర్యే కావాల్సిన పని లేదు. అది హృదయము, మనసుకు సంబంధించినది. ఆలోచన, కోరిక ఒక మనిషిని ఆ క్రియ చేసేవాడిలాగే నేరస్తుడిగా పరిగణిస్తుంది. చాలామంది ధైర్యము లేదా అవకాశాలు లేక తమ మనసులోని కోరికలను అమలు చేయడం లేదు. దేవునికి మన మనసు, హృదయము, తలంపులు తెలుసు. పాపం అది మనసులోనిదే కానీ బహిరంగ చర్య కానీ దేవుని మహిమకు దూరము చేస్తుంది. అందరూ దేవుని దృష్టిలో దోషులే. నీతిమంతుడనని చెప్పుకునే వ్యక్తి కానీ అతడు విమర్శించే వ్యక్తి కానీ అంతా నేరస్తులే. ఈ కారణాన్ని బట్టి మనము ఎవరికి తీర్పు తీర్చకూడదు, విమర్శించకూడదు, తప్పులు ఎన్నకూడదు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 3వ వచనము, రోమపత్రిక 2వ అధ్యాయము 21వ వచనము, 22వ వచనాలు, గలతీ 2:14, తీతు 1వ అధ్యాయము 16వ వచనము. ఇక్కడ చెప్పింది న్యాయ వ్యవస్థలు, ప్రభుత్వాలు, కుటుంబాలలో, సంస్థలలో క్రమశిక్షణ అమలు చేయడము తప్పని కానే కాదు. మనుషులు న్యాయాన్ని, క్రమశిక్షణను అమలుపరచాలని లేఖనాలు చెప్తున్నాయి. స్నేహితులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహించాలి. లేఖనాలు చెప్తున్నది ఏమిటంటే, మనము ఒకరినొకరు విమర్శించుకుంటూ ఎవరైనా విఫలులైతే ఆ వ్యక్తిని తప్పుబట్టి కించపరచకూడదని. అందుకు భిన్నంగా ఇతరులకు తప్పిదము చేస్తే వారిని బయటకు లాగి ఒకరికొకరు సాయం చేసుకోవాలి. మన నాలుకలన్నీ మాట్లాడడం మానేస్తే లోకము ఎంత భిన్నంగా ఉంటుందో ఊహించండి. గలతీ 6వ అధ్యాయము 1-2 వచనాలు, రోమపత్రిక 14వ అధ్యాయము 1వ వచనము. మిత్రులారా, తీర్పు తీర్చడంలో మరో పార్శ్వం కూడా ఉన్నది. ఇంతవరకు వ్యతిరేక భావనను చూసాము. ఇప్పుడు సానుకూల భావాన్ని చూద్దాం. మంచి చెడులను వివేచించి జ్ఞానము ప్రతి ఒక్కరిలో ఈ లక్షణము ఏదో ఒక స్థాయిలో ఉంటుంది. దేవుడు మనకిచ్చిన మంచి చెడుల వివేచన జ్ఞానాన్ని వినియోగించాలన్నమాట. కొంతమంది ఎంత క్రిందకి దిగజారిపోయి ఉన్నారంటే వారికి ఏది మంచో ఏది చెడో బొత్తిగా తెలియకుండా పోతుంది. ప్రతి ఒక్కరిలో కొంతమేర మంచి చెడు తెలుసుకునే జ్ఞానం ఉంటుంది. తీర్పు తీర్చే వైఖరి అతన్ని నేరస్తు చేస్తుంది. అయితే నీతి విషయమై తీర్పు తీర్చడం సబబే. దేవుడు దానిని ఆమోదిస్తాడు. ప్రతి ఒక్కరిలో ఈ లక్షణం ఉండాలి. ఇతరులను చూసి ఇది సరైనది, ఇది సరైనది కాదు అని చెప్పగలగాలి.